Welcome to Namsari. ఈరోజు నేను బెండకాయ పచ్చడి చూస్తా అంటే మీకు తెలుస్తుంది కదా, రోటి పచ్చడిలాగా ఉంది. కానీ ఇక్కడ నేను రోటిలోనూ నూరలేదు, అలాగే మిక్సీలోనూ వేయలేదు. అలా కాకుండా మనం ఈజీగా ఇలాగా రోటి పచ్చడిలాగానే మనం చేసుకోవచ్చు బెండకాయ పచ్చడిని. ఎలాగో చూస్తాం. ఇప్పుడు ఆయిల్ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ వేసుకొని మనం ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి బెండకాయలను వేసుకొని లో ఫ్లేమ్లోనే, ఎందుకంటే ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకుంటే ఇక్కడ ప్యాన్కి అతుకుపోతాయి, అలాగే మొత్తం అంతా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే మనం నిదానంగా వేయించుకోవాలి. బెండకాయలు వేగడానికి దాదాపుగా ఒక పదహైదు ఇరవై నిమిషాలు పడుతుంది లో ఫ్లేమ్లో కాబట్టి. కొద్దిగా పసుపు వేసుకొని చూడండి, ఇక్కడ జిగురు ఉంది కదా, ఈ జిగురు అంతా పోయేలాగా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఈక్వల్గా ఇలాగా మనకి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, పూర్తిగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. మనకి పచ్చడి కాబట్టి ఈ రకంగా ఫ్రై అయితే చాలు. అలాగే మనం ఒకవేళ ఫ్రై కనుకుంటే ఇంకా కాస్త ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి నేను ఆల్రెడీ కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను మిక్సీ పట్టట్లేదు కాబట్టి, అలాగే రోట్లో కానీ నూరట్లేదు కాబట్టి ఇలాగ నేను ముక్కలుగా కట్ చేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద టమోటాలు ఇలాగ కట్ చేసుకొని వేసుకొని మనం మూత పెట్టుకొని మెత్తగా టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగ చూడండి, మెత్తగా మనకి బాగా గరిటె కానీ కొంచెం మందంగా ఉండేది తీసుకుంటే ఇలాగ గరిటెతోనే మెత్తగా చేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి కానీ బాగా ఫ్రై అయిపోయినాయి, అలాగే బాగా ఉడికినాయి కాబట్టి మనం వేసేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసుకున్న చింతపండు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ చూడండి. పచ్చిమిర్చిని కానీ మనం ఇలాగా గరిటెతోనే నలిసేయచ్చు. ఇలాగా చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా, టేస్ట్కి తగ్గట్టుగానే వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు అన్నీ వేసేసుకొని ఇప్పుడు గరిటెతోన అన్న అనుకోవచ్చు, లేదా మనకి త్వరగా కావాలంటే ఇలాగా పప్పు ఎనుపుకునేటువంటి వాటితో ఇలాగ ఈజీగా మనం రోటి పచ్చడిలాగానే చేసుకోవచ్చు.
ఒక్క ఐదు నిమిషాలు పచ్చిమిర్చి కానీ ఇలాగే మెత్తగా చేసేసుకున్నామంటే పచ్చిమిర్చి, టమోటా, బెండకాయని పచ్చడి అయితే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ మనం చపాతీలోకి అయితే అంత బాగుండదు. నాకైతే చపాతీలోకి అయితే అంత బాగా నచ్చదు. అన్నంలోకి ముద్దలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా మిక్సీలో వేయకుండా ఇలాగా చేసి చూడండి, టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అచ్చం రోటి పచ్చడి లాగానే ఉంటుంది. వెల్లుల్లి కానీ ఇలాగ కచ్చా పచ్చాగా చేసుకొని వేసుకున్నామంటే మనకి ఈజీగా మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోతుంది. ఒకవేళ ఇంకా నీకు ఉప్పు తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు తిరిగైనా. రెడీ అయిపోయింది చూడండి పచ్చడి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఇలాగ మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనకి డైజెషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.